Good morning everyone. Shri Obuleswara defence academy, Sathya Sai జిల్లా, కదిరి. మనకి Indian army so exams almost all అందరూ అనేది కంప్లీట్ అయిపోయింది. సో జీడీ, ట్రేడ్ మ్యాన్, మనకు టెక్నికల్ విద్యార్థులందరికీ. సో my dear students, ఇంకా ఎవరైతే నర్సింగ్ అసిస్టెంట్ విద్యార్థులు, క్లర్క్ విద్యార్థులు ఉన్నారో, సో వాళ్ళు కూడా మంచి ఎగ్జామ్ రాసి వీలైనంత త్వరగా మన అకాడమీ అనేది చేరుకోండి. సో మీకు తెలిసిందే, ఆగస్టు ఒకటో తేదీ నుంచే మనకు వైజాగ్ ఏరో ఫిజికల్ అనేది కండక్ట్ చేస్తున్నారు. అలాగే సికింద్రాబాద్ ఏరో కానీ, గుంటూరు ఏరో కానీ, బెంగళూరు ఏరో కానీ టైం అనేది లేదు. చాలా తక్కువ టైంలోనే అందరికీ సో మనకి ఫిజికల్ డేట్స్ అనేది వచ్చేస్తున్నాయి. సో నిర్లక్ష్యం చేయొద్దండి, అవకాశాలు మిస్ చేసుకోవద్దండి. సో ఎగ్జామ్ రాసిన నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఖచ్చితంగా ఎగ్జామ్ క్వాలిఫై అవుతారు. ఎవరైతే ఎయిటీన్ క్వశ్చన్స్ రాసిన ప్రతి ఒక్క విద్యార్థి తప్పకుండా మెరిట్లో మీకు పేరు అనేది వస్తుంది. సో అలాగే మీకు మెయిన్ మీ ముందున్నది ఫిజికల్, ఫస్ట్ బోర్డ్ రన్నింగ్ ఉండాలి, పది పది పుషప్స్ చేయాలి, మెడికల్ కంప్లీట్ కావాలి. సో గుర్తుంచుకోండి, ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ జాయిన్ అయిన ఫస్ట్ రోజే ఫస్ట్ రోజే.